ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా రామ్మూర్తి అన్న ఇది ఎనిమిదవ సంవత్సరం చిత్తూరు నియోజకవర్గంలోని ఈ ప్రజలు ఎవరైతే షిరిడి సాయిబాబా భక్తులు ఉన్నారో వారందరినీ ప్రతి ఏడాది షిరిడికి పంపించే కార్యక్రమాన్ని ఇది నేను రెండోసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నా. వారు చేసే మంచి సేవా కార్యక్రమాలకి ఆ షిరిడి సాయినాథుడు ఎప్పుడు వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని కోరుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాల్లో తనయుడైన లోకేష్ కూడా నాకు చిన్ననాటి స్నేహితుడు. మంచి కార్యక్రమాల్లో తండ్రికి అండదండగా బెంగళూరులో రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ చేస్తూ కూడా వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి తండ్రితో పాటు ఈ సహకారం సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కలెక్టర్ గారు, అలాగే మా జగాలపల్లి శ్రీనివాస గారికి, అలాగే మా ఎమ్మెల్సీ దొరబాబన్న గారికి, మా అక్క దుర్గక్కకి, ఇంకా మేయర్ గారికి, అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు చిత్తూరు నగరంలో మన ఎల్బిఐ రామ్మూర్తి గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో షిరిడి యాత్ర దాదాపు చిత్తూరు నియోజకవర్గంలోని భక్తులందరినీ కూడా ఐదు వందల మందిని ఒక చోట చేర్చి వాళ్ళ కాంప్లెక్స్ లో చేర్చి అందరికీ సౌకర్యాలు పోవడానికి రావడానికి ఏర్పాటు చేసి సాయిబాబా ఆశీస్సులు కలగాలని, చిత్తూరు చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా అంతా సస్యశ్యామలంగా ఉండాలని అందరూ కూడా కోరుకుంటూ ఈ యాత్ర వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేలు కలగాలని, సాయిబాబా ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ అవకాశం తీసుకుంటున్నా, సెలవు తీసుకుంటున్నాను.
చాలా ఆనందంగా ఉంది, చాలా శుభదినం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ఒక డ్రీమ్ ఉంటుంది. అంటే అంటే మంచి గుళ్ళకి వెళ్ళాలని. అంటే మనం చూసుకుంటే చుట్టుపక్కల తిరుమల కానీ కాణిపాకం కానీ ఇవన్నీ పోవడానికి రావడానికి మన మనకి దగ్గరగా ఉండాలి. అలాగే చూసుకుంటే షిరిడి సుమారు ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి కొంతమంది వృద్ధ వృద్ధ యాత్రికులు ఉంటారు. వాళ్ళకి సరైన అవగాహన లేకుండా, అలాగంటే ట్రైన్ టికెట్స్ కానీ, అలాగే అక్కడ దర్శనాలు కానీ, ఈ ఈ బస్సు వసతులు కానీ ఇవన్నీ వాళ్ళకి సరిగ్గా ఎలాగ చేసుకోవాలో అర్థం కాకుండా ఉండే పరిస్థితుల్లో మా మామూలుగా ఇక్కడికి వచ్చిపోయే కొంతమంది భక్తులకి మేము అంటే గత ఎనిమిదేండ్లుగా ఈ షిరిడికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. ఇది మొట్టమొదట నూరు నూట యాభై మందితో స్టార్ట్ అయ్యి ఈరోజు ఐదు వందల మందిని తీసుకెళ్లే పరిస్థితి ఉంది. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా తీసుకెళ్తాం. ప్రతి సంవత్సరం కొత్త కొత్త మనుషులకు మనము ఛాన్స్ ఇస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు చూసుకుంటే ఈరోజు ఈ పరిస్థితి చూసుకుంటే ఈరోజు ఇరవై తారీఖు ఆదివారము ఇప్పుడు బయలుదేరి మేము తిరుపతికి చేరుకొని తిరుపతి నుంచి ట్రైన్ టికెట్స్ అన్నీ బుక్ చేసుకొని తిరుపతి నుంచి షిరిడీకి షిరిడీకి వెళ్ళి అక్కడ రెండు రాత్రులు, అంటే దానికి హోటళ్ళు వసతులు అన్నీ కూడా బుక్ అయిపోయినాయి. సో మంగళవారం రాత్రి, బుధవారం రాత్రి హోటల్ రూమ్స్ అన్నీ బుక్ అయినాయి. సో అక్కడ రెండు రోజులు ఉండి మళ్ళీ గురువారం మా సారీ గురువారము తెల్లవారు బయలుదేరి ఫ్రైడే ఎర్లీ మార్నింగ్కి చిత్తూరు చేరే చేరుకునే పరిస్థితి ఉంది. సో దీనికి మనకి అన్ని అన్ని సదుపాయాలు ఇంక్లూడింగ్ ఫుడ్ ప్యాకెట్స్ కూడా అన్ని వసతులు ఏర్పాటు చేసాము. అలాగే డాక్టర్స్ కూడా ఇద్దరు ఉంటారు. అలాగే వాలంటీర్స్ ప్రతి యాభై మందికి ఒక వాలంటీర్ ఉంటారు, ఇన్ఛార్జ్ అనుకోండి. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అక్కడ షిరిడీలో లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది. సో అక్కడ హిందీ ప్రా హిందీ తెలుగు మాట్లాడే వాళ్ళు, అలాగే దర్శనానికి తీసుకెళ్ళడము, వాళ్ళని తీసుకురావడం వెనక్కి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఐదు వందల మందిని తీసుకెళ్ళడం వెరీ ఈజీ. అలాగే ఐదు వందల మంది కూడా హ్యాపీగా వెనక్కి రావడం అనేది ఈ ముఖ్య ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశము. సో దీన్ని మా కజిన్స్, అలాగే వాలంటీర్స్, మా ఫ్రెండ్స్, ముఖ్యంగా మా ఫాదర్ గారు, ఇది ఆయన స్టార్ట్ చేసిందే. ఆయనకి ఎంతమంది భక్తుల్ని దేవుడికి దగ్గరగా తీసుకెళ్తే అంత ఆనందము, అలాగే ఆ గుడి యొక్క ప్రాముఖ్యత కూడా పెరుగుతుందని మా నాన్నగారు గట్టిగా నమ్ముతారు. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా కొత్త వాళ్ళకి ఇంకా ఐదు వందలు కాకుండా ఇంకా పెద్ద సంఖ్యలో తీసుకెళ్తామని నేను విన్నవించుకుంటాను. Thank you. మేము ఒకరోజు మట్టుకు ఈ దర్శనాన్ని టికెట్స్ అన్ని అరేంజ్ చేస్తాం. అంటే మండే చేరుతాము, మండే ఈవినింగ్కి దర్శనాలు అవుతాయి. కొంతమందికి కావాలంటే నెక్స్ట్ డే మంగళవారం చేసుకోవచ్చు, అలాగే బుధవారం కూడా చేసుకోవచ్చు. కానీ కొంత మేము జనరల్గా ఏం చేస్తామంటే అక్కడికి వెళ్ళి రూమ్స్ అన్ని తీసి ఇచ్చిన తర్వాత వాళ్ళు కొంతమంది నాసిక్ వెళ్ళే ప్రయత్నం ఉంటుంది, కొంతమంది శని శింగనాపూరు, ఎల్లోరా కేసు, ఇలా తిరుగు ఇది ఇలాగ అన్ని చుట్టుపక్కల చూసుకొని వచ్చే ప్రోగ్రామ్ లాగా మేము టూ త్రీ డేస్గా పెట్టుకుంటాం. ఒకే రోజు పోయి హడావిడిగా రాకుండా మూడు రోజులు లీజర్గా పోయి వచ్చేలాగా మేము వసతులు చేసుకొని ఆ ప్రకారం ట్రైన్ ట్రైన్ టికెట్స్ కూడా ఏప్రిల్లోనే బుక్ చేసేసాము. కాబట్టి దీన్ని చేయాలంటే చాలా, అంటే నాకు నేను జనరల్ ఇందాక వేరే ఒక కొంతమంది చెప్పన్నా, పెళ్లి చేయడం కూడా ఈజీనే. దీన్ని ఏప్రిల్ నుంచి గత రెండు మూడు నెలలుగా ప్లాన్ చేసి చేయడం అనేది చాలా పకడ్బందీగా ఒక ప్రణాళికతో పోతే కానీ సక్సెస్ కాదు. Thank you.
Shirdi యాత్రకి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, మంగజీ ప్రకాష్ అందరూ కూడా వచ్చి మాకు తిరుపతికి తిరుపతి ఎమ్మెల్యే గారు కూడా వచ్చినారు, అందరూ వచ్చింది మాకు వీడ్కోలు వెళ్ళి
అయ్యో, తిరుపతి రెండవ.
చాలా సంతోషంగా ఉంది. మేము యాత్ర జయప్రదంగా జరగాలని సాయిబాబాని కోరుకుంటూ మేము వచ్చి చేరేంత వరకు బాగా మంచిగా వచ్చి చేరుకోవాలని చెప్పి నేను బాబాను మరీ మరీ కోరుకుంటున్నాను.